నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeaches Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. మనం మన క్వీన్తో E6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. అప్పుడు వాళ్ళు ఎఫ్ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. ఇలా ఎఫ్ క్యాప్చర్స్ క్వీన్ E6. అప్పుడు మనం మన బిషప్ని G6కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. Bishop G6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ solve చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని solve చేద్దాం. ముందుగా క్వీన్తో E6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures E6 check. ఇప్పుడు ఎఫ్ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. F captures queen E6. ఇప్పుడు బిషప్తో G6కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Bishop G6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. మన బిషప్ ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. ఇంక ఇక్కడ మిగిలింది ఒకే ఒక సేఫ్ స్క్వేర్, అది E7. E7ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో C6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. Queen captures C6 check. అప్పుడు బీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. B captures queen C6. ఇప్పుడు మనం మన బిషప్తో A6కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు. Bishop A6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ solve చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని solve చేద్దాం. ముందుగా క్వీన్తో C6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures C6 check. ఇప్పుడు బీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. B captures queen C6. ఇప్పుడు బిషప్తో మనం A6కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Bishop A6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. E5లో ఉన్న ఈ బిషప్ ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే A6లో ఉన్న ఈ బిషప్ ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం.
ఇక్కడ మనం ఎన్ని విధాలుగా మన క్వీన్ని సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఈ పజిల్ కాస్త భిన్నం. ఎందుకు అంటే ఇక్కడ మనం చెక్ చెప్పి సాక్రిఫైస్ చెయ్యం. మనం H6లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి మన క్వీన్ని సాక్రిఫైస్ చేస్తాం. ఇలా క్వీన్ క్యాప్చర్స్ నైట్ H6. అప్పుడు వాళ్ళు బిషప్తో క్యాప్చర్ చేస్తారు. Bishop captures queen H6. ఇప్పుడు మనం మన నైట్తో F7కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Knight F7 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో H6లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి పోతున్నాం. Queen captures knight H6. ఇప్పుడు వాళ్ళు బిషప్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Bishop captures queen H6. ఇప్పుడు నైట్తో F7కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Knight F7 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. G1లో ఉన్న మన రుక్ G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే F7లో ఉన్న మన నైట్ ఇలా చెక్ చెప్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో C1లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. Queen captures bishop C1 check. అప్పుడు వాళ్ళు రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures queen C1. ఇప్పుడు మనం మన బిషప్ని B2కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop captures B2 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో C1లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures bishop C1 check. ఇప్పుడు రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures queen C1. ఇప్పుడు మనం మన బిషప్తో B2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop captures B2 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. మన బిషప్ని A4లో ఉన్న నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది, డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన B1ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. మనం మన క్వీన్తో G2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. Queen captures G2 check. అప్పుడు రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures queen G2. ఇప్పుడు మనం మన రుక్ని C1కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook C1 check. ఇప్పుడు వాళ్ళు F4లో ఉన్న రుక్ని F1కి మూవ్ చేస్తారు. Rook F1.
ఇప్పుడు మనం మన రుక్తో F1లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures rook F1 check and mate. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో G2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures G2 check. రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures queen G2. ఇప్పుడు మనం C1కి వెళ్ళి రుక్తో చెక్ చెప్పబోతున్నాం. Rook C1 check. ఇప్పుడు వాళ్ళు F4లో ఉన్న రుక్ని F1కి మూవ్ చేస్తారు. Rook F1. ఇప్పుడు మనం F1లో ఉన్న రుక్ని మన రుక్తో క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures rook F1 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఈ రుక్ ఈ బిషప్ వల్ల పిన్ అయిపోయింది కాబట్టి ఆ రుక్ మూవ్ అవ్వలేదు. F1లో ఉన్న మన రుక్ F5ని ఇలా ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే F5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో C3కి వచ్చి చెక్ చెప్పొచ్చు. Queen C3 check. అప్పుడు అపోనెంట్ కింగ్ C3 స్క్వేర్లో ఉన్న మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen C3. ఇప్పుడు మనం మన నైట్ని E4కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Knight E4 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో C3కి వెళ్ళి చెక్ చెప్తాం. Queen C3 check. ఇప్పుడు కింగ్ C3లో ఉన్న మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen C3. ఇప్పుడు మనం నైట్తో E4కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Knight E4 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. E4లో ఉన్న నైట్ ఈ టూ స్క్వేర్స్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఈ స్క్వేర్ని ఈ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే B4లో ఉన్న నైట్ ఈ స్క్వేర్ని ఈ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైజెస్ పజిల్స్ పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.